T10 ప్రేక్షకులకు స్వాగతం. ఎన్నికలు, అభ్యర్థులు, ఖర్చులు. నిజంగా వాస్తవంగా ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారమే ఈ అభ్యర్థులు ఖర్చులు పెడుతున్నారా ఎన్నికలకి ప్రచారానికి కానీ ఎన్నికల ప్రక్రియకి కానీ సంబంధించి విషయంపై ప్రముఖ విశ్లేషకులు కె విశ్వనాథ్ మారుతూ ఉన్నారు. వారితో మనం చర్చిద్దాం. సార్ సార్, వార్డు మెంబర్ కానించి పార్లమెంట్ సభ్యుల వరకు ఆ అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఎంత మ్యాక్సిమం గరిష్టంగా ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి ఎన్నికల ప్రచారానికి అనేది ఎన్నికల కమిషన్ కొన్ని క్లియర్గా కొంత చట్టాలు కావచ్చు, ఇంత అమౌంట్ చెప్పింది.
నమస్కారం
వాస్తవంగా ఎక్కడైనా ఏమాత్రమైనా అమలు జరుగుతున్నాయంటారు? అది
ఇక్కడ మనం చూడవలసింది ఒకటి అభ్యర్థులు పెట్టే ఖర్చు, రెండు రాజకీయ పార్టీలు పెట్టే ఖర్చు. మొదటి దాని వరకు పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం, అట్లాగే election commission రూపొందించిన వాటి ప్రకారం లోక్సభ పోటీ చేసే అభ్యర్థి పెద్ద రాష్ట్రాల్లో, 3 చిన్న రాష్ట్రాలు మినహా మిగతా రాష్ట్రాలన్నింటిలోనూ ఎంపీగా పోటీ చేస్తే 95 లక్షలకు మించి ఖర్చు పెట్టడానికి వీల్లేదు. అంతకు మించి ఖర్చులు కానీ పెడితే వాళ్ళని ఎన్నికల తర్వాత డిస్క్వాలిఫై చేసే పరిస్థితి కూడా ఉంటుంది. రెండోది, మిగతా 3 చిన్న రాష్ట్రాల్లో 75 లక్షల వరకు ఖర్చు పెట్టవచ్చు అని చెప్పిన. సో మిగతా దేశంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని ఎంపీ స్థానాలకు పోటీ చేసేవాళ్ళు 95 లక్షల వరకు ఖర్చు చేయొచ్చు, 95 లక్షల వరకు ఖర్చు చేయొచ్చు.
95 లక్షలు
ఈ ఖర్చుకి, ఈ నిబంధనకి మించి ఖర్చు చేస్తే వాళ్ళు నిబంధన ప్రకారం వాళ్ళని డిస్క్వాలిఫై చేసే పరిస్థితి కూడా ఉంది. ఇది నిబంధనల వరకు. రెండోది, పొలిటికల్ పార్టీలు చేసే ఖర్చుకి పరిమితి ఏం లేదు, వాళ్ళు ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు. అది
అనేది అభ్యర్థుల ఖాతాలోకి రాదా?
అభ్యర్థుల పేర్లు ఉంటే వస్తుంది, అంతే తప్ప పార్టీ ప్రచారం చేస్తే, పార్టీ విధానాల మీద, పార్టీ హామీల మీద చేస్తే ఆ ఖర్చు అభ్యర్థులకి రాదు,
అంటే ఉదాహరణకి నాకు చిన్న డౌట్ సార్, ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఒక పార్టీ పోటీ చేస్తుంది. ఆ పార్టీకి చెందిన అఖిల భారత జోషి ఇక్కడ ప్రచారం చేశాడు ఈ క్యాండిడేట్కి అనుకూలంగా. ఆ ఖర్చు ఈ క్యాండిడేట్కి వర్తిస్తుందా?
వర్తించదు. ఎందుకంటే క్యాండిడేట్ కోసం ఖర్చు కాదు అది. పార్టీ ఎన్నికలుగా సందర్భంగా పార్టీ అధ్యక్షుడు, పార్టీ అధికారంలో ఉంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులో, మంత్రులో వచ్చి ప్రచారం చేయొచ్చు.
మీరు ఈ అభ్యర్థి ఓటేమని అడుగుతారు కదా, చెప్తారు కదా.
అభ్యర్థికి ఓటేయమని చెప్తారు, దేశం అంతా చెప్తారు.
అప్పుడు
కానీ ఆ గుర్తు పెట్టి చేస్తే మాత్రం, ఆ అభ్యర్థి ఫోటో పెట్టి అభ్యర్థిని పెడితే అప్పుడు ఆ ప్రత్యేకమైన ఖర్చు ఆ ప్రత్యేక సమావేశం లేకపోతే ప్రత్యేకమైన మీటింగ్ వరకు
అంటే వేదిక మీద అంటే అంటే ఆ అభ్యర్థి వేదిక మీద ఉన్నాడు,
అభ్యర్థి వేదిక మీద ఉండొచ్చు,
ఈ అభ్యర్థి ఓటు అయింది అని చెప్పాడు, ఆ ఖర్చు కూడా రాదా?
చేయొచ్చు, చెప్పొచ్చు, కొంత వస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఆయన 3-4 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల్ని ప్రచారంలో భాగంగా వాళ్ళని ప్రజలకి, ఓటర్లకి తెలియజేస్తారు. అది ఆ మూడు అభ్యర్థులకి ఆ పర్టికులర్ సందర్భంగా జరిగిన ఖర్చుని వాళ్ళ ఎన్నికల ఖర్చుల్లో పార్టీ నుండి ఖర్చు పెట్టిందిగా చూపిస్తారు. ఆ అభ్యర్థికి అది వెళ్తుంది.
అంటే ఇప్పుడు నిజంగా నిబంధనల మేరకు ఖర్చు జరుగుతున్నాయి అంటారా?
నిబంధనల ప్రకారం ఖర్చు జరగటం లేదు, కానీ అభ్యర్థి వరకు నిబంధనల ప్రకారం ఖర్చును చూపిస్తున్నారు. ఇది తేడా.
చూపిస్తున్నాడు కానీ ఆ మేర ఖర్చు పెట్టట్లా.
అంతే, అంతే ఖర్చు అయిందన్నది అది నిఘా ద్వారా, విచారణ ద్వారా election commission ఎఫెక్టివ్గా ఇంటర్వీన్ అయ్యి ప్రతి అభ్యర్థికి, అందుకే election commission అనేక రూపాల్లో చర్యలు తీసుకునేటట్టు పోలింగ్ మ్యాన్ పవర్ని, election మ్యాన్ పవర్ని నియమిస్తుంది. అబ్జర్వర్లని, ఇంకోటని ఇంకోటని చెప్తున్నారు
అంటే వాస్తవంగా ఇప్పుడు చూస్తుంటే నిజంగా నా అనుభవం కానండి, మీ అనుభవం గాను, మీ అనుభవం కూడా ఉండొచ్చు. ఈ election స్టాప్ ప్రారంభమైన కానించి ప్రచారానికి, జెండాలకి, మైకులకి, వెహికల్కి, క్యాండిడేట్స్కి ఊరికి ఎవరు ప్రచారం చేసే పరిస్థితి వాళ్ళలేదు. వాళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్ కానీ లేకపోతే ఫుడ్ ఐటమ్ రకరకాల ఎన్ని కలుపుకుంటే అసలు నిబంధనల మేరకు అవుతుందంటారా?
కదా. నిబంధనల వరకు కావటం లేదు. ఎందుకనంటే పొలిటికల్ పార్టీ ఖర్చుకి నిబంధన లేదు, అసలు పరిమితి లేదు.
అది అభ్యర్థికి వచ్చి
అభ్యర్థి ఖర్చు నిబంధనల మేరకు చూపిస్తున్నారు అంతే, అంతవరకే మనకు పరిమితం. అంతకు మించి ఖర్చు పెడుతున్నా ఆ ఖర్చులేవి అభ్యర్థి ఖాతాలోకి రావటం లేదు, దాన్ని ఇతరతర రూపాల్లో ఖర్చు చేస్తున్నారు. ఇది బహిరంగ రహస్యమే. కానీ కీలకమైంది ఏంటి అని అంటే, మోడీ ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2015లో లా కమిషన్ రిపోర్ట్ కానీ, 2016లో election commission of india వారు ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఎన్నికల్లో సంస్కరణలు తీసుకురావాలి, ఎన్నికల్లో ధన ప్రభావం తగ్గించాలి అని అనేక రకాలుగా, అది భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక రూపాల్లో ధన ప్రభావం పెరుగుతుంది, దీన్ని ఎట్లా నిరోధించాలి అన్న దాని మీద వచ్చాయి. 2015-16 తీసుకుంటే ఇక్కడ మోడీ గారి చిత్తశుద్ధిని ప్రశ్నించవలసి వస్తుంది. ఎందుకంటే మేము అవినీతిని నిర్మూలించాం, ట్రాన్స్పరెన్సీని తీసుకొచ్చాం, పారదర్శకత, అందువలన మా డెవలప్మెంట్ని చూసి వేస్తారు, మేము చేసిన సంక్షేమ పథకాలు చూసి చేస్తారు, మేము చేసిన పనులు చూసి వేస్తారు అనే దాని మీద ఉంది. కానీ ఇవన్నీ ఒక పక్కన పెడితే, రెండోది 15-16 ఎన్నికల్లో కమిషన్ కానీ లా కమిషన్ కానీ ఇచ్చిన వాటిల్లో రెండు కీలకమైన సిఫారసులు ఉన్నాయి. వాటిలో ఒకటి ఏంటి అని అంటే, ఎన్నికలు జరిగే నాటికి 6 నెలల ముందు, అంటే ఇప్పుడు మనకి ఏప్రిల్లో, మార్చిలో నోటిఫికేషన్ వచ్చింది, మార్చి 16.
అవును,
ఈ 16 ముందు 6 నెలలు నుంచి ప్రభుత్వం ఎటువంటి ప్రకటనలు చేయడానికి వీల్లేదు. ఇది స్పష్టంగా ఇటువంటి నిబంధన మార్చాలని చెప్తున్నాను. మీరు ఒక ఖర్చు తీస్తే 2018-19 లోక్సభ ఎన్నికలు జరిగాయి మనకి 2019లో.
19 మే.
ఆ 2018-19లో ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ వారి సమాచారం ప్రకారం 1179 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేవలం ప్రకటనల కోసం వాళ్ళ ప్రభుత్వ సాధించిన విజయాలు కానీ ప్రభుత్వ పథకాలు కానీ వాటి మీద పెట్టిన ఖర్చు 1179 కోట్ల రూపాయలు.
ఇదంతా ప్రజాధనమే.
ఇది ప్రజాధనం. మరి ప్రభుత్వం ఖర్చు పెట్టిందంటే ప్రజాధనమే, అది పార్టీ ఖర్చు కాదు, వ్యక్తుల ఖర్చు కాదు. సో ఇంత ఖర్చు జరిగితే ఇప్పుడు అదే దాంట్లో మీరు చూస్తే 23, 24 గత 6 నెలలుగా మీరు చూస్తే అనేక రూపాల్లో ప్రభుత్వం ఖర్చు పెట్టింది ప్రకటనల ద్వారా. అది ఇప్పుడు ఆగింది. మీకు ఛానళ్ళు కానీ ప్రింట్ మీడియా కానీ ఇవన్నీ మీకు ఆ ప్రకటనలు ఎన్నికల నిబంధన ప్రకారం చేయడానికి వీల్లేదు ప్రభుత్వం. ఇప్పుడు పార్టీలు చేయాలి లేదా అభ్యర్థులు చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఎంత ఖర్చు అయిందంటారు? ఊహించలేం. నేను 2019లోనే 1179 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఇప్పుడు ఇంకా దానికంటే త్రిబుల్ 4 రెట్లు 5 రెట్లు కూడా ఉండొచ్చు.
2 రెట్లు పెరిగాయా, 3 రెట్లు పెరిగాయా, 4 రెట్లు పెరిగాయా చూడాలి. ఎందుకంటే గత 6-7 నెలల నుంచి మీకు ప్రకటనలు విపరీతంగా వచ్చాయి. అది మీరు ప్రింట్ మీడియా అనుకున్నా, ఎలక్ట్రానిక్స్ ఛానల్స్ అనుకున్నా, ఇతరత్ర సాధనాల ద్వారా, ప్రచార సాధనాల ద్వారా తీసుకున్నా ప్రభుత్వం పెట్టిన ఖర్చు. మరి ఇది ఎందుకు పెట్టాలి? దీనివల్ల మీకు ప్రజలకి జరిగేది ఏముంది, వనగూడేది ఏముంది? ఏం లేదు. కానీ ప్రజల మీద భారం పడుతుంది ఇది ఇండైరెక్ట్ గా.
అవును,
ఎందుకంటే ప్రభుత్వం ఖర్చు పెట్టేది ప్రతిదీ ప్రజల నుంచి సేకరించింది, ప్రజల నుండి ప్రజలు చెల్లించిన పన్నులు, ఇది కదా కీలకం. సో అది నిబంధన పెట్టాలని. రెండోది పొలిటికల్ పార్టీల ఖర్చు. పొలిటికల్ పార్టీలు ఖర్చు పెట్టింది 2019లో బీజేపీ లెక్కల ప్రకారం, election commission కి ఇచ్చిన లెక్కల ప్రకారం 2019లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 1284 కోట్ల రూపాయలు బీజేపీ ఖర్చు పెట్టింది.
1284 కోట్లు
1284 కోట్లు. కాంగ్రెస్ 820 కోట్లు పెట్టింది. మిగతా జాతీయ పార్టీలు కానీ పొలిటికల్ బీజేపీ పార్టీగా కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థులు ఖర్చు కాదు, పొలిటికల్ పార్టీస్ పెట్టిన ఖర్చు.
అంటే ఇది అభ్యర్థుల ఖర్చు కాకుండా
సెంటర్ ఫర్ మీడియా సర్వీసెస్ అని ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ రిపోర్టు ప్రకారం అసలు 2019 ఎన్నికల్లో సుమారు 50,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశాయని చెప్పాను. అభ్యర్థులు కానీ పార్టీలు కానీ చేసిన ఖర్చు 50,000 కోట్లని, అందులో 50% ఖర్చు ఒక్క బీజేపీ పార్టీయే చేసిందని చెప్పి, అంటే 25,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందన్నది ఒక సంస్థ ఇచ్చిన రిపోర్టు ప్రకారం.
బీజేపీ
అంటే ఎన్నికల్లో మీకు ఇంత ధన ప్రభావం పడుతున్న దానికి కారణాలేంటి? అదే 2015, 16 రెండిట్లో వచ్చిన రిపోర్టుల ప్రకారం మోడీ గారి ప్రభుత్వం ఆ సవరణలు చేసుంటే, ఆ రెండు సవరణలు చేస్తుంటే మీకు ఖచ్చితంగా ఇటు ప్రభుత్వ ప్రకటనలో 6 నెలల ముందు నిలిచిపోయేవి, దానివల్ల ప్రభుత్వ ధనం ప్రజల ధనం వృధా కాకుండా ఉండేది. రెండోది, రాజకీయ పార్టీలు విచ్చలవిడిగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసే దాని మీద కూడా పరిమితం వచ్చేది.
వచ్చింది.
ఇది మనం చూడాలి.
అంటే సార్ ఇప్పుడు పార్టీ అభ్యర్థులు ఖర్చు పెట్టి ఇవాళ మనం ప్రాక్టికల్గా చూస్తే ఒక క్యాండిడేట్ ప్రచారం చేయాలంటే ఒక 10 మంది, 25 మంది, 20 మంది ర్యాలీస్ కదా నేను చెప్పేది, డోర్ టు డోర్ క్యాంపెయిన్. వాళ్ళకి రోజు ఎంత ఇవ్వాలి, పొద్దున్న టిఫిన్ పెట్టాలి, భోజనం పెట్టాలి, వాళ్ళ తర్వాత స్నాక్స్ ఇవ్వాలి, సాయంకాలం డిన్నర్ ఇవ్వాలి, తర్వాత సాయంకాలం వాళ్ళ వాళ్ళ అలవాట్లు బట్టి వాళ్ళకి ఇచ్చి ఇవ్వాల్సిందే. ఇవన్నీ అసలు ఎన్ని కోట్లు జరుగుతాయి అవుతాయంటారు? ఇది ఏదైనా అసలు దీన్ని నియంత్రించే శక్తి ఏమీ లేదా?
నియంత్రించాలి అంటే ప్రభుత్వం మీద, రాజకీయ పార్టీల మీద ఆధారపడి. గతంలో లేని ఖర్చు ఇప్పుడు ఎందుకు విపరీతంగా పెరిగింది? దీనికి రెండు కారణాలు మనం చూడొచ్చు. ఒకటి, ప్రభుత్వం ఈ పార్టీ అధికారంలోకి వస్తే, ప్రభుత్వం ఏర్పాటు చేస్తే నాకు ఎంతో కొంత లాభం చేకూర్చే పనులు చేస్తుంది ఒకటి. రెండోది, నేను ఎంపీగా గెలిస్తే నాకు ఇన్ని రకాలుగా నేను ప్రభుత్వ రంగాన్నో, రంగ పరిశ్రమల్లో, లేకపోతే భూమినో, ఇతరత్ర వ్యాపారాల ద్వారానో, లేకపోతే సబ్సిడీల ద్వారానో, ఇతరత్ర ప్రయోజనాలు కూడా నేను పొందొచ్చు అనే విషయం. ఈ రెండు కీలకమైనవి. వీటిని మరి నిరోధించాలి, వీటిని చెయ్యాలి అని అంటే ఎవరు? ఒకటి, ప్రజలు అటువంటి జవాబుదారీతనం ఉన్న పార్టీల మీద ఉండాలి. రెండోది, అటువంటి ధన ప్రభావాల వైపు వెళ్లకుండా అధికారం వచ్చిన తర్వాత కూడా, ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత కూడా ఆ అభ్యర్థులు నిజాయితీతో, నిస్వార్థతతో ప్రజలకు సేవ చేసేటట్టు, తన 5 ఏళ్ల కాలాన్ని, తన పదవీ కాలాన్ని ప్రజలకు ఉపయోగపడేటట్టు, ప్రజల సమస్యలను తీర్చేటట్టు, ఆ రూపంలో పెట్టేటట్టు కానీ ప్రజలు కూడా నియంత్రించవచ్చు. ఈ రెండు వైపులా జరగాలి, ఇది ఒకవైపు కాదు. ఈ రెండు వైపులా జరిగితే అప్పుడు మీరు ఎన్నికల్లో ధన ప్రవాహం అన్నది అడ్డుకట్టవచ్చు. ఇప్పుడు ఇంకో విషయం కూడా చూడాలి. ఈ రెండు కారణాలు అటు ఇటు రెండు వైపులా, అటు రాజకీయ పార్టీలు వైపు ఉండాలి, ఇటు ప్రజల వైపు ఉండాలని చెప్పి.
ఇది ఓటర్స్ వైపు.
ఇప్పుడు ఈ 10 ఏళ్లలో చూస్తే మీకు విపరీతంగా ధన ప్రభావం కలగడానికి కారణం మోడీ గారి ప్రభుత్వం తీసుకున్న విధానాలు. మీకు అనేక విధానాలు వచ్చాయి, అది చర్చకి వేరే రూపంలో చేయొచ్చు. కానీ ఎన్నికల్లో ధన ప్రభావం తగ్గడం అన్నది ఖచ్చితంగా మోడీ గారి ప్రభుత్వం పెంచేటట్టు చర్యలు చేపట్టింది తప్ప తగ్గించేటట్టు దాన్ని రూపంలో ఎక్కడ అటువంటి విధానాలని తీసుకొచ్చిన పరిస్థితి కనిపించలేదు.
సరే, ఇప్పుడు ధన ప్రభావం తట్టుకోలేని పార్టీలు, వామపక్ష పార్టీలు కావచ్చు, ఉద్యమాల మీద ఆధారపడే ప్రజాస్వామిక పార్టీలు కావచ్చు, అసలు ఈ ధన ప్రభావం తట్టుకోలేని పరిస్థితులు వాళ్ళ యొక్క ఉనికి ఏంటి, ఎలా వెళ్తుంది ఎదుర్కోవాలి?
అదే కదా ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారి పార్టీ బీజేపీ అదే ప్రణాళికలో ఉన్నారు. అందుకే వన్ నేషన్ వన్ election. అది దాని అర్థం ఏంటంటే వన్ నేషన్ వన్ పార్టీయే, ఇతర పార్టీలు ఉండకూడదు.
అంటే వన్ నేషన్, మళ్ళీ గోదావరికి వచ్చే వన్ నేషన్ వన్ election అన్నారు.
మీకు అనేక రూపంలో ఉన్నాయి అవి.
అసలు వన్ election వన్ ఫేస్ మన వాళ్ళు కావట్లా.
అది ఇప్పుడు మొన్న election కమిషనే చెప్పేసింది, జమ్మూ కాశ్మీర్లో
దేశంలో ఒక ఎన్నిక అనేది ఒకే రోజు జరపలేకపోతున్నాం.
ఒకే రోజు జరపకపోవచ్చు. అది వన్ నేషన్ వన్ election సంబంధించింది మనం సపరేట్గా మనం మాట్లాడుకోవచ్చు. కానీ చిన్న ఉదాహరణ, ఈ రోజు భారతదేశంలో పార్లమెంటు ఎన్నికలు ప్రకటించిన తర్వాత విలేకరులు అడిగిన ప్రశ్నకి election commissioner of India ఆయన చెప్పింది ఏంటి అని అంటే, జమ్మూ కాశ్మీర్లో మాకు భద్రతా దళాలు సరిపోయినంతగా లేవు కాబట్టి రాష్ట్ర ఎన్నికల్ని, అసెంబ్లీ ఎన్నికల్ని నిర్వహించలేకపోతున్నాం అని చెప్పి ఆయన చెప్పింది. అందువల్ల ఆ చర్చకి మనం వెళ్ళొద్దు. కానీ
అంటే ఒక్క రాష్ట్రంలో ఎన్నికలు జరగలేకపోతున్నారు, దేశవ్యాప్త అదే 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 కలిపి జరపకపోతున్నాం,
సైమల్టేనియస్గా పార్లమెంటు ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు జమ్మూ కాశ్మీర్కి ఎందుకు చేయలేకపోతున్నాం అన్నది ఆయన వివరించింది.
చేయలేకపోతున్నాం. అదే సందర్భంలో దేశవ్యాప్తంగా ఎన్నికలు ఒకే రోజు నిర్వహించలేకపోతున్నాం.
ఒకే రోజు అక్కర్లేదు, ఒకే రోజు నిర్వహించలేము.
ఎంత అంటే అలా కదండి, వన్ నేషనల్ election అన్నప్పుడు నువ్వు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలు, పార్లమెంటు నువ్వు ఒకేసారి అంటున్నావు.
అది
అసలు నువ్వు 543 నియోజకవర్గాలు పార్లమెంట్ అన్ని కలిపి మొత్తం 543 పార్లమెంట్ ఎన్నిక దానికే నువ్వు ఒక్క రోజులో ఒకే రోజు దేశవ్యాప్తంగా 543 ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు జరపలేకపోతున్నావు. అటువంటిది నువ్వు ఎన్ని 29 రాష్ట్రాలు, 6 యూనియన్ టెరిటరీలు అనుకుంటా తప్పుడు సార్, 28 రాష్ట్రాలు
28 రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్ని రద్దు చేశారు కదా.
ఇప్పుడు రాష్ట్రం చేశారు. 28 రాష్ట్రాలు ప్లస్ యూనియన్ టెరిటరీలు, వీటన్నిటికి ఈ అసెంబ్లీలకి ప్లస్ పార్లమెంట్లకి అన్నీ ఒకే వన్ నేషనల్ election. అసలు ఏది
ఇప్పుడు ఏదైనా పారదర్శకత, ఏదైనా దాన్ని సంబంధించి మనం మ్యాన్ పవర్ అంటాం. ఇప్పుడు election commission of India పనిచేయాలి అని అంటే దానికి సరిపడినంత మ్యాన్ పవర్ని అందించాలి. అలాగే కొన్ని పనులు జరగాలి అని అంటే ఆ ప్రభుత్వ శాఖల్లో సరిపడినంత ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. అట్లాగే దేశ రక్షణ లేదు ఎన్నికల సందర్భంగా కావాల్సిన వాటికి సంబంధించిన వాటి కోసం, లేదు దేశంలో శాంతి భద్రతల కోసం మీరు సైన్యంని నియమించాలి. కానీ ఆ దృష్టి ఇప్పుడు ప్రభుత్వానికి లేదు కదా. అందువల్ల నేను ఆ అంశాల జోలికి వెళ్ళటం లేదు. కానీ ఆ అంశాలతో పాటు కీలకంగా ప్రజల డబ్బు దుర్వినియోగపరచడం ఒకటి, రెండోది ఎన్నికల్లో డబ్బు ప్రభావంతో ప్రజల్ని డబ్బులతో ప్రభావం చేయించి ఎన్నికల్లో గెలిచే ప్రక్రియని నిలుపుదల చేయడంలో, నిరోధించడంలో, లేదు తగ్గించడంలో మీకు ఎక్కడ మోడీ గారి ప్రభుత్వం కానీ ఆయన పార్టీ కానీ ఎక్కడ తీసుకురావటం, అది మనం గమనించాలి.
మళ్ళీ మళ్ళీ ప్రశ్న రిపీట్ చేస్తున్నాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో వామపక్ష పార్టీలు కానీ, లేకపోతే కొన్ని సిన్సియర్గా ఉండే ప్రజాస్వామిక పార్టీలు కానీ ఈ డబ్బును తట్టుకోలేరు, ఈ ధన ప్రభావం తట్టుకోలేరు, లేకపోతే ఈ మద్య ప్రభావం తట్టుకోలేరు. ఇట్లనే తట్టుకునే పరిస్థితి వాళ్ళకి లేదు. అటువంటి వాళ్ళ యొక్క ఉనికి ఎగ్జిస్టెన్స్ ఏమైపోతుంది?
అంటే వామపక్ష పార్టీల ఉనికి కానీ లేదు చిన్న పార్టీల ఉనికి కానీ వీటిని వాళ్ళ శక్తి సామర్థ్యాలు కన్నా ప్రజలకు ఎటువంటి అవసరాలు ఉన్నాయి, ప్రజలకు ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, దేశ అభివృద్ధికి ఎటువంటి విధానాలు అవలంబించాలి, దేశంలో విదేశాంగ విధానం, ఇతరత్ర అనేక అంశాలు ఉన్నాయి, వాటి మీద చర్చ జరగటం లేదు. అదే ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఇప్పుడు మోడీ గారు ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి ఉంది. అందువల్ల మోడీ గారు తీసుకున్న విధానాలు, మోడీ గారు ప్రజలకు ఎన్ని రూపాల్లో అందించారు, డెవలప్మెంటే మా నినాదం అని చెప్పారు. సో వాటి మీద చర్చ జరగాలి. అందుకే అది దాటి మీద చర్చ జరిగితే అప్పుడు ఏ ఏ పొలిటికల్ పార్టీ ఎటువంటి విధానాల్ని కలిగి ఉంది, ప్రజల సమస్యల మీద నిలకడగా నిలబడిందా లేదా?
అటువంటి ఒకటి సార్, ఇప్పుడు ఎన్నికలన్నీ వ్యక్తుల మీద జరుగుతున్నాయి, జాగ్రత్తగా అర్థం చేసుకోండి సార్. పార్టీ ప్లస్ వ్యక్తి ప్రభావం, అది మోడీ కావచ్చు, అది రాజీవ్ గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, బిఎస్పి మాయావతి కావచ్చు, లేకుంటే అఖిలేష్ యాదవ్ కావచ్చు, ఇవన్నీ వ్యక్తుల మీద ఆధారపడి ఉన్నాయి పార్టీలన్నీ.
రాహుల్ గాంధీ.
విధానంగా పరంగా ఆలోచించే పార్టీలు కేవలం లెఫ్ట్ పార్టీలు, లేకపోతే ఒకటి రెండు మిగతా పార్టీలు ఉండొచ్చు. విధానపరం మీద ఎన్నికలు జరగట్లే ఇక్కడ. వ్యక్తులు దేశవ్యాప్త జాతీయంగా వ్యక్తుల యొక్క చరిష్మా, తర్వాత స్థానికంగా పోటీ చేసే వ్యక్తి వాడి కులం ఏంటి, వాడి మతం ఏంటి, వాడి ప్రాంతం ఏంటి, వాడు ఎంత డబ్బులు ఖర్చు పెట్టగలడు, ఎంతమంది మెయింటైన్ చేయగలడు, ఎన్ని ఓట్లు కొనగలడు, ఏ మాదిరి రిగ్గింగ్ చేయగలడు, వీటి మీద ఆధారపడి ఇవాళ ఎన్నికలు అనేవి ప్రభావితం చేయబడుతున్నాయి, ఎన్నికల ఫలితాల్లో ప్రభావితం అవుతున్నాయి. దీన్ని బయటపడాలంటే ఎట్లా?
దీని నుంచి బయటపడాలి అంటే చర్చ అటువైపు వెళ్ళాలి. అట్లాగే వాటికి సంబంధించిన విషయాల్లో డబ్బు ప్రభావం ఎక్కువ ఉంది. అది నేను చెప్తుంది మీకు, డబ్బు ప్రభావమే వీటన్నిటి మీద, ఒక కులం పరంగానైనా మతం పరంగానైనా లేకపోతే ఇతరత్ర పనుల ద్వారానైనా దీనికి ప్రత్యామ్నాయం డబ్బు ప్రభావం మీకు ఎన్నికల్లో తగ్గించాలి.
అంటే దీనికి ప్రత్యామ్నాయం లేదంటారా? అది ఇందాక అనుకున్నాం, దీనికి ప్రత్యామ్నాయం లేదంటారా?
మనం ఈరోజు ఇప్పుడు మనం ఆలోచించవలసింది ఎన్నికలు వచ్చేసాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ధన ప్రభావం తక్కువగా ఉండి ప్రజలు చేయవలసింది కూడా ఇక్కడ కీలకంగా ఉంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆల్రెడీ ఎలక్షన్స్ షెడ్యూల్ వచ్చేసింది, ఎన్నికల నిబంధనలు అమల్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మీరు ఈ డబ్బు ప్రభావం లేకుండా, మిగతా మిగతా ఏమైనా ప్రభావాలు లేకుండా, ప్రలోభాలు లేకుండా ఎన్నికలు జరగాలి అంటే మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి? ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే నేను ప్రజల్ని కోరుకుంటుంది, అలాగే మేధావుల్ని కోరుకుంటుంది, విద్యావేత్తలను కోరుకుంటుంది, విద్యావంతులను కోరుకుంటుంది ఏంటి అని అంటే, ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో విధానాల మీద మీరు ప్రశ్నించండి. గత 10 ఏళ్లలో బీజేపీ ప్రభుత్వం అనుసరించిన విధానాలేంటి, దానివలన ప్రజలకు వచ్చిన దేంటి, అవి చర్చకి పెట్టాలి. అంతే తప్ప ఇతరత్రా విషయాలు చర్చ లేకుండా కులం, మతం, ప్రాంతం ఇవి కాదు, ఎంత డబ్బులు మాకు ఇస్తున్నారన్నది కాదు, అది కూడా వస్తుంది. అందువలన ఈ ప్రలోభాలకి వెళ్లకుండా, అవి ప్రభావితం చేయకుండా ప్రజలే స్వచ్ఛందంగా, మేధావులే స్వచ్ఛందంగా, దేశ అభివృద్ధి కోరుకునే మేధావులందరూ, శక్తులందరూ, వాళ్ళందరూ ఎన్నికల్లో ఓటు వేయడం ఒక భాగం అయితే, ఆ ఓటు వేసేటప్పుడు కూడా ఇవన్నీ ఆలోచించాలి.
శక్తి
అట్లాగే ప్రచారానికి వస్తున్న అభ్యర్థుల్ని వీటి మీద ప్రశ్నించడం ద్వారా, వాటి మీద నిలబెట్టడం ద్వారా చేస్తే అది ఎన్నికల్లో ధన ప్రభావం తగ్గించడానికి, మంచి వ్యక్తులు ఎన్నిక కావడానికి, పార్టీలు విధానాలకి లోబడి ఉండే పార్టీలు గెలిచేటట్టు ఆ రూపంలో ప్రజలు దీన్ని చర్చకి తీసుకెళ్లి చూడాల్సిందిగా, ఈ ఎన్నికల్లో పాల్గొనవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
ఇంతవరకు ప్రముఖ విశ్లేషకులు కేవీఎస్ఎన్ రాజు గారు ఎన్నికలు ధన ప్రభావం కానీ, వ్యక్తుల యొక్క ప్రభావం కానీ, లేదా మతాలు కుల ప్రభావం లేకుండా ఉండాలంటే ఏం చేయాలో, ఏ విధంగా ప్రజలు ఆలోచించాలా అనే విషయాన్ని మనం వివరించినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.